హైలైట్ నిజంగా చెప్తున్నా. మళ్ళీ ఒక కాంతారా తమిళ తమిళ సినిమా తీసిరు, తెలుగు మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు యాక్టింగ్ లో. నిజంగా హ్యాట్సాప్ చెప్తున్నా, చాలా బాగా చేసారు.
నిజంగా
మళ్ళీ నా కూడా బాగా యాక్టింగ్ చేసారు. సినిమా మాత్రం చాలా హైలైట్ ఉంది, ఎక్కడ కూడా బోర్ లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ దుమ్ములేసిపోయింది సినిమా మాత్రం. ఇది ముగ్గురు సినిమాల ముగ్గురికి క్యారెక్టర్ సమానం తీసిండు. ఒకరికి తక్కువ, ఒకరికి ప్రతి ఒక్కరికి మంచిగా తీసిండు. ప్రతి ఒక్క యాక్టర్స్ బాగుంది. అజయ్ గారి యాక్టింగ్ కానీ
ఎవరు విలన్? ఎవరు విలన్?
సస్పెన్స్ ఉంటది. గుడ్ విలన్ అని చెప్పాలంటే ఏముండదు. సినిమా మాత్రం హైలైట్ ఉంటది. ఈ సినిమా మాత్రం చాలా బ్లాక్ బస్టర్.
కొంచెం
సినిమా మాత్రం సూపర్. నేను చెప్పాలి, అజయ్ గారు యాక్టింగ్, విలన్ యాక్టింగ్ చాలా బాగా చేసిండు.
ముగ్గురిని బ్యాలెన్స్ చేశాడు.
సినిమా చెప్తున్నా కదా, బెల్లంకొండ సెవెన్ మళ్ళీ కాంతారా మన తమిళ ఎంత అక్కడ ఎంత బాగా చేసిన యాక్టర్ మన తెలుగులో కూడా నువ్వు ప్రూవ్ చేసుకున్నావు.
సాంగ్స్ ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫ్యూచర్ లో కూడా మేము పెద్ద యాక్టర్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సినిమా మాత్రం పెద్ద బ్లాక్ బస్టర్. ఈ సినిమా మాత్రం సూపర్ సూపర్.
కొంచెం ఇన్నోసెంట్ యాక్టింగ్ అని ఆ డాన్స్ అనేది నిజంగా సాయి పల్లవి గుర్తొచ్చింది చూసిన సేపు కూడా ఆవిడ కూడా మంచి ఫ్యూచర్ ఉంది. చాలా అంటే చాలా బాగా నటించింది అనమాట. ఇంకా నారా రోహిత్ గారు, శ్రీనివాస్ గారు, మనోజ్ గారు మాత్రం సినిమా నెక్స్ట్ లెవెల్ లో పెట్టారన్న. కథా కథనాలు కొంచెం రొటీన్ అయినా సరే ఒక స్క్రీన్ ప్లే తో అండ్ మాస్ ఎలివేషన్ తో ఫైట్స్ తో బాగా తీశారు.
విలన్ ఎవరు?
ఓకే, బ్లాక్ బస్టర్ అనలేం కానీ చూసిన సేపు బోర్ కొట్టుకుని హ్యాపీగా ఉందండి.
విలన్ విలన్ ఎవరు?
ఏదైనా సినిమాలోనే చూడాలి ఆ సినిమా వరకు వస్తే. బట్ మనోజ్ గారు అన్న కంబ్యాక్ నిజంగా నిజంగా ఆయన యాక్టింగ్ కోసం మాట్లాడిన సినిమాలో ముగ్గురు బాగా చేశారు. కానీ మనోజ్ గారు యాక్టింగ్ ఆ వాయిస్ స్పేస్ చూస్తే నిజంగా గూస్ బంప్స్. చాలా అంటే చాలా బాగా నటించారు.
లీడ్ రోల్ లీడ్ రోల్ ఎవరు?
నీట్ మంచి మనోజ్ గారిది ఉంటది అండ్ శ్రీనివాస్ గారిది కూడా ఉంటది లాస్ట్ వరకు కూడా. బట్ అది సస్పెన్స్ అనమాట, మీరు క్లైమాక్స్ కూడా చూడాలి. బట్ క్లైమాక్స్ ఫైట్ ఇంటర్వెల్ అయితే మాత్రం శ్రీనివాస్ గారి యాక్టింగ్ ఫైట్స్ అయితే మాత్రం సూపర్.
బెల్లం కూడా
అని ఇంకా డైరెక్షన్ ఇంకా విజయ్ అయితే ఆ ఉగ్రమైన అండ్ నాందిలో ఎంత అయితే రక్తపాతం చూపించారు, ఇందులో అంతకన్నా ఎక్కువ చూపించారు. బట్ స్టోరీ రొటీన్ రాసుకుని స్క్రీన్ పై కొంచెం మ్యాచ్ చేయాలనుకున్నారు, అది కొంచెం డిసప్పాయింట్ చేసిన విషయమే. కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్, యాక్టింగ్ ఎలివేషన్స్ అయితే మాత్రం సినిమాలో చాలా బాగున్నాయి.
అంటే ఇది ఒక
ఓవరాల్ గా అయితే మాత్రం ముగ్గురు కోసం ఒకసారి వచ్చి హ్యాపీగా చూడొచ్చు. Thank you.